బాలరెడ్డి గారి చేతుల మీదుగా సన్మానం జరుగుతుంది. బండి బాలరెడ్డి గారికి గట్టిగా చప్పట్లు కొట్టండి. ఘనమైన చప్పట్లు, గట్టిగా క్లాస్ కొట్టాలా, ఘనమైన చప్పట్లు. Right, okay.
Right, ఓకేనా? జతకు జతకు 5 మందిని పంపిద్దాం సన్మానం.
కానీ లేట్ అవుతుంది.
రైట్, ఓకే. 7 మంది టీములు మిగతా వాళ్ళంతా సైడ్ వెళ్ళిపోవాలా? ఆటలు కానీ కానీ బండి మొదలుగా టచ్ అయిన తర్వాతనే రౌండ్ తీసి రానివేయాలి బాబు.
మొట్టమొదటి జత శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఆహా! ఆహా, ఆహా, ఆహా. కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా!
నా రాలే, సిగ్నల్ రాలే, కట్ కట్ వస్తుంది. ఇంక ఎందుకు లేని వీడియో ఏ రెండు దానిలకు రాలే, ఎయిర్టెల్కి రాలే, జియోకి రాలే. అట్ట చూపించండి, నెట్కు రాలే. మామూలుగా సిగ్నల్ అట్ట చూపించండి, ఫుల్ ఉంది, రెండు దానిలకు ఉందట.
మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 300 అడుగుల దూరాన్ని డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలు మండలం, తెలంగాణ ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 1 నిమిషం 22 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఆ తదుపరి డ్రాలో రెండవ జత వారు బయలుదేరి రావాలా. శ్రీ చోటూరు ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో చోటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు డ్రాలో రెండవ జత వారు బయలుదేరి రావాలంటే ఆలస్యం రాదు.
సరే అన్న.
ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆషామాషాగా లేదు పొద్దు సినిమా. రాజమౌళి డైరెక్షనే. కొండలెక్కల్లా, సముద్రాలు ఇదల్లా. ఆహా! పోరాటం చేయాల మరి చివరి సెకండ్ వరకు. విజయ్ కేకలు.
రాలే.
ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు.
రాలే.
ఆహా!
ఐబీది రాలే. హరి బిఎస్ఎన్ఎల్ ఉంటే ఏమన్నా చూడాలి కదా. బిఎస్ఎన్ఎల్ ఏమన్నా సిమ్ ఉంది బిఎస్ఎన్ఎల్ ఏమన్నా. ఇక్కడ నెట్ జియో.
ఆహా!
ఒక నిమిషం
60,000 రూపాయలు, 6 కట్టలు, కట్ట కట్ట కట్ట.
హాట్స్పాట్ ఆన్ చేసుకుంటావా?
ఆషామాషా కాలేదు మరి పొద్దు సినిమా.
ఆన్ చేసినావా ఇప్పుడు? ఆన్ చేసినావా? ఇది
ఆన్లో నెట్ ఆన్ చేయి, నెట్ హాట్స్పాట్ ఆన్ చేసుకో.
ఇంకా అది కాదులే,
నీకేం కావాలా?
గూగుల్ది అది.
రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 6 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాచోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత పోటీలో ఉన్నాయి.
నువ్వేం పైన.
ఆహా! ఆహాహాహాహా! కేకలేయాలా రావాలా విజిల్స్ కేకలు.
అయిపోతేనే మళ్ళీ ఒకసారి అనౌన్స్ చేయను.
ఆహా!
అది రాసుకునే కదా వాటర్ can
కుదరదు, రాదు. జియో కూడా రాలేదు నెట్. టవర్ ఏం ఫుల్ ఉన్నాయి ఎయిర్టెల్.
గౌరవనీయులు పెద్దలు ఉమామహేశ్వర స్వామి సన్నిధి నందు రైతు సంబరాలు నిర్వహించినప్పుడు ఈ యొక్క కార్యక్రమానికి ఆ యొక్క కార్యక్రమానికి ఆనాడు సహకరించినటువంటి జాత ఒంగోలు జాతి పశు ప్రేమికులు పశు పోషకులైనటువంటి మాజీ గౌరవనీయులు రామారెడ్డి గారికి సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం అని గౌరవ పెద్దలు రామారెడ్డి గారికి కూడా సభామూలకంగా సాదరపూర్వకంగా స్వాగతం సుస్వాగతం వచ్చి వేదికని అలంకరించవలసిందిగా ఆహ్వానిస్తున్నాం. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు.
ఒకటి 10
ఆరుకే ఐదు కదనా? పదే
నాలుగో కాడ మంచి కాడే, మెయిన్ కాడే వజ్రాల తేజస్వరెడ్డి.
అదే ఇంకా మరి
ఆరు మంచి కాడే బోరెడ్డి వాళ్ళది.
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 900 అడుగుల దూరాన్ని పి సతీష్ కుమార్ రెడ్డి గారి జత 6 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 26 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! 10 బహుమతులున్నాయి. 14 జతలు పోటీలో ఉన్నాయి. మరి జతకు జతకు కాంపిటీషన్ ఇవ్వాలా, పోరాడాలా?
నాలుగు జతలు ఎవరైనా దాతలు ఉంటే చూడ, 3000 3000, 4 3 12. ఎవరో ఉన్నాయి పట్టుకో దాతలు. ఇంకా వాళ్ళకి కూడా ఇచ్చేద్దాం, తలాకు 3000 3000 ఇచ్చేద్దాం. రెసల్యూషన్ లాస్ట్ ప్రైజ్ ఎంత? 3. 3000 ఉన్నలే, 3000 ఉన్నలే. 4 12 ఎవరైనా పట్టుకో.
ఆహా! 14 జతలు పోటీలో ఉన్నాయి. బహుమతులు 10 ఉన్నాయి. బహుమతి రాని 4 జతలు కూడా కమిటీ వారు ఆలోచన చేస్తున్నారు.
రవీనా రవీనా
మరి వారిని కూడా యాగంటిపల్లి గ్రామానికి వచ్చేటటువంటి ఏ జత అయినా కూడా వారు కనీసం వారి రాకపోకల ఖర్చుల మీద ఇవ్వాలన్న దృఢ సంకల్పంతో ఆలోచన చేస్తున్నారు కమిటీ నిర్వాహకులు. మరి 14 జతల యజమానులు కూడా బహుమతులు ఉంటాయండి.
ఏం కాదు, సొంత డబ్బులు కావాలన్నా.
ఆహా! పుష్ప ఎవరు తగ్గేదే లేదంటున్నారు ఇప్పుడు కమిటీ ఆహాహాహా! విజిల్స్ రావాలా? స్పందన కేకలు.
టిఫిన్ కార్యక్రమం ఏర్పాటు చేశారు. మధ్యాహ్నం మంచి భోజనం కూడా ఉంది. ఉగ్గాని బజ్జి.
మధ్యాహ్నం ఉగ్గాని బజ్జా.
ఇప్పుడు ఉగ్గాని బజ్జి.
నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1200 అడుగుల దూరాన్ని పి సతీష్ కుమార్ రెడ్డి గారి జత 9 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 9 నిమిషాల 2 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఆహా! శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాచోలి మండలం, ఫ్రమ్ జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం వారు బయలుదేరావాలో వచ్చి కాడి కట్టాలని ఆలస్యం చేయొద్దు కృష్ణారెడ్డి గారు. ఆషామాషా కాలేదు సినిమా అయిపోద్దు. ఉలవడి పెట్టడమా మళ్ళీ కొర్రపిండి వేయడమా తెలిసిపోతుంది సాయంత్రానికి. ఆహా! దాదాపు 3-4 నెలలు గ్యాప్ ఉంటాయి పందాలు.
బాయ్ ఛార్జింగ్ అయితే చావునా?
ఆహా!
చార్జర్ పెట్టుకుని ఇంటికాడ చార్జర్ కూడా ఉంటుంది
ఆహాహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ఉంటుంది బా ఇంటికాడ ఇప్పుడు వచ్చారు. నా మీద చెప్పు మహేష్ అన్న అనుకున్నాను. ఈ జతలు ఎక్కువ.
ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా! ఆహాహాహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. నీ తగ్గేదేలా అయిపోతే పెట్రోల్ లేకుండా కూడా మంట ఉండాలా యాగంటి పళ్ళు.
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పి సతీష్ కుమార్ గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం, జోగులాంబ గద్వాల జిల్లా ఫ్రమ్ తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. బాబా లోపలేద్దామా నీళ్లు? ఆహా! కేకా కేకా రావాలా విజయ్. ఆహా! కేకలేయాలా రావాలా విజయ్ కేకలు. ఆహా! కేకలేయాలా రావాలా మరి విజయ్ రావాలా కేకలు. సబ్ జూనియర్ బండి అయిపోతూ. ఆహా! ఆహాహాహా! కేకలు రావాలా మరి విజిల్స్ రావాలా కేకలు.
లైవ్ ఏ విధంగా వస్తుందో మెసేజ్ చేయండి అన్న. దీన్ని బట్టి సిమ్ చేంజ్ చేస్తాను.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు. 60,000 రూపాయలు ఆరు కట్టలు. ఏ రాడ్డు జాగ్రత్త ఎన్నికొచ్చినావు.
ఓకే అండి, అందుకే కట్ అవుతుందని వీడియో తీస్తున్నాను.
ఆహా!
అందుకే అన్న కట్ అవుతుంది, సిగ్నల్ లేదు కాబట్టి వీడియోస్ తీస్తున్నాను, అప్లోడ్ చేస్తాను మళ్ళీ.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 1800 అడుగుల దూరాన్ని పి సతీష్ కుమార్ రెడ్డి గారు జత 13 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఆరవ రౌండ్ 13 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. అదేవిధంగా గౌరవ పెద్దలు, కమిటీ నిర్వాహకులు
శ్రీ ఆదిశక్తి పరాశక్తి శక్తి స్వరూపురాలైనటువంటి పెద్దమ్మ తల్లి దేవస్థాన కమిటీ నిర్వాహకులు యాగంటిపల్లి గ్రామ ప్రజల సంపూర్ణ సహకారంతో నిర్వహిస్తున్నటువంటి రైతు సంబరాల భాగంగా 14 జతల పోటీలో పాల్గొన్నాయి. బహుమతి రాని ప్రతి జత కూడా 3000 రూపాయల కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగిందండి. బహుమతి రాని ప్రతి జత కూడా 3000 రూపాయలు కన్సలేషన్ బహుమతి కూడా ప్రకటించడం జరిగింది. ఆహా!
15 క్వింటాలండి స్టోన్ వెయిట్.
సమయం మీకు 5 నిమిషాలు మాత్రమే ఉన్నది. రావాల రెండవ జత వారు బయలుదేరి రావాలని దయచేసి సహకరించాలా. జూటూరు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం గ్రామం, మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా ఫ్రమ్ సీమాంధ్రకు సంబంధించిన జత బయలుదేరి రావాలా.
ఆహా! ఆహాహాహా! కేకలేయాలా రావాలా విద్యుత్ కేకలు.
నంద్యాల జిల్లా బనగానపల్లి మండలం యాగంటిపల్లి అండి.
ఆహా! పోరాడాలా చివరి సెకండ్ వరకు.
ప్రతి జత యజమాని కూడా ఇదే విధంగానే సహకరించాలా. లాగుతున్న జతకు 5 నిమిషాల సమయం ఉండగానే కాడి కట్టుకొని రెడీగా ఉండాలండి.
సమయం 4 నిమిషాలు ఉన్నది.
లైన్ పూర్తిగా రచ్చుకోవాలి బాబు.
7వ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 2100 అడుగుల దూరాన్ని పి సతీష్ కుమార్ రెడ్డి గారి జత 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ రౌండ్ 16 నిమిషాల 20 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. వచ్చే జత శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో జూటూరు రామకృష్ణారెడ్డి గారు, డి రంగాపురం మండలం ప్యాపిలి, జిల్లా నంద్యాల జిల్లా వారు రెడీగా ఉండాలంటే ఆలస్యం రాదు. సమయం 3 నిమిషాలు ఉన్నది. ఆహా! ఆషామాషా కాలేదు. ఇక్కడ బహుమతి సాధిస్తే సబ్ జూనియర్ల బహుమతి గ్యారంటీగా ఉంటుంది. ఆహా!
పోరాడాలా చివరి సెకండ్ వరకు. ఆహా ఆహా.
అన్న కట్ అవుతుందా లేదో ఒకటి మెసేజ్ చేయండి. సిమ్ చేంజ్.
మీకు 2 నిమిషాలు ఉన్నది. ఆహా ఆహా. కేకలేయాలా రావాలా విజిల్స్ కేకలే.
ఓకే అండి, సిమ్ చేంజ్ చేస్తాను.
ఆహా.
హాయ్ అన్న విష్ణు అన్న.
8వ రౌండ్ సమయం ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 18 నిమిషాల 54 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. పి సతీష్ కుమార్ గారు, పచ్చర్ల గ్రామం, రాచోలి మండలం, ఫ్రం జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
నాకు క్వాలిటీ కావాలంటే సిగ్నల్స్ తక్కువ ఉన్నాయన్న.
సమయం 30 సెకండ్లు. బాబు ట్రాక్టర్ రెడీగా ఉండాలా? 20 సెకండ్లు. 10 సెకండ్లు. 5 సెకండ్లు. పూర్తయినది.
చెక్ చేశానన్న. నెక్స్ట్ వేరే సెల్లులకు మారుస్తాను సిమ్. మెయిన్ ఛానల్ నుండి వస్తుంది లైవ్ చూడండి.
డ్రాలో మొట్టమొదటి జత అయినటువంటి శ్రీ ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులతో పి సతీష్ కుమార్ రెడ్డి గారు, పచ్చర్ల గ్రామం, రాజోలి మండలం, జోగులాంబ గద్వాల జిల్లా, తెలంగాణ రాష్ట్రానికి సంబంధించినటువంటి జత. సమయం 20 నిమిషాలు పూర్తయ్యేసరికి 8 రౌండ్లు పూర్తిగా లాగి తిరిగి 9వ రౌండ్లో 26 అడుగుల 8 ఇంచులండి. అనగా 2426 అడుగుల 8 ఇంచుల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి జతగా వచ్చి మొట్టమొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.